గ్రీన్ అండ్ రైస్ క్లీన్ చేపిస్తున్నాం సార్, ఊర్లో చేస్తున్నారు. ఇప్పుడైతే ఏం లేదు సార్.
ఈడేమన్నా ఇది ఉందా మన దగ్గర? క్లినిక్ ఉందా? ఏమంటారు దాని ఏదో అన్న పేరు పెట్టినారు కదమ్మా పోయి.
క్లినిక్ హెల్త్ ఆయుష్మాన్ భారత్ లేదు సార్.
ఆ లేదా పెట్టలేదు ఇక్కడ.
చుక్కలూరు మనకు దగ్గర ఉందని మనకు శాంక్షన్
అంతేలే, అది దగ్గరే కదా, దగ్గరే కదా అది. మీరు ఏది చెప్పినా ఇంక ఈయన మీ టైం అయిపోయింది. నువ్వు ఇందాక మైక్ లో చెప్పిండాలి అంటే నేను స్కూల్కి వస్తే నీకు గుర్తొచ్చిందా? హాయ్ రా, hello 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 hi చెప్పురా. ఎందుకురా గుడ్ మార్నింగ్? నేనేమో పోలీస్ ఆఫీసర్ ఉన్నారా సెల్యూట్ కొడుతున్నావు? నమస్తే అమ్మా. ఏమ్మా ఇంత తక్కువ మంది ఉన్నారు? What is మొత్తం ఇది?
రెండు రూములు మొత్తం ముప్పై మూడు మంది ఉన్నారు సార్ పిల్లలు, ఇద్దరు టీచర్లు. మనకి ఇరవై దాటితే ఇద్దరు టీచర్లు వస్తారు. స్ట్రెంత్ సార్ ఇద్దరు, ముప్పై మూడు, ఒకటి నుండి ఐదు వరకు ముప్పై మూడు, ఇరవై మంది దాటితే ఇద్దరు టీచర్లు వస్తారు సార్.
ఇక్కడ ఎంతమంది ఉన్నారన్నా మా స్టూడెంట్స్ మొత్తము? ఓకే. ఎరా గేమ్స్ ఆడతావా లేదా ఏమన్నా? ఇక్కడ ఉన్నాయా? ఇక్కడ బొమ్మలు ఉన్నాయా మీకు ఆడుకోవడానికి? ఏం ఆడతారు ఇద్దరు కలిసి? ఏం ఆడతారు మీరంతా? ఏం గేమ్స్ ఆడతావు చెప్పు? కబడ్డీ ఆడతారా మీరు? నీకు వచ్చా కబడ్డీ ఆడడము? బాగా ఆడతావా? మరి ఇద్దరం ఆడుకుందామా కబడ్డీ? నువ్వు నేను వాడు అందరం కలిసి కబడ్డీ ఆడదామా ఈరోజు? రెడీయా? నన్ను ఉతికి ఆరేస్తారేమో అందరు కలిసి, ఆ ఒకరు కాలు గుంజుతారేమో అట్లా. ఇంకా నువ్వు ఆడతావా? ఏం ఆడతావు నువ్వేం ఆడతావు చెప్పు? ఖోఖో ఆడతావా? నీకు ఖోఖో వచ్చా? బాగా వచ్చా? వావ్. మీ ఫుడ్ బాగుంటుందా ఇక్కడ? ఏం పెడతారు రోజు మీకు? చిత్రాన్నం పెడుతున్నారా మీకు? ఏమ్మా చిత్రాన్నం ఇస్తున్నారా రోజు? ఆ
రకరకాలు. ఈరోజు ఈరోజు మంగళవారం ఏమ్మా?
రకరకాలు పెడతారా? ఏముంది ఈరోజు?
చిత్రాన్నం. ఈరోజు చిత్రాన్నం
ఇక్కడికి అక్కడి నుంచి వస్తుందా? ఇక్కడే ప్రిపేర్ చేసుకుంటా ఇక్కడే కదా.
ఇక్కడే అక్కడే ఇక్కడ ఏమేసి ఉన్నారు సార్.
ఇంకా చిక్కీ బాగుంటుందా? అదే ఫేవరెటా? బ్యాగ్ లో ఉందా ఒకటి? ఇస్తావా నాకు ఉంటే? ఏ దొంగ ఉన్నట్టుంది ఇక్కడ చిక్కీ.
ఈరోజు చిక్కీ లేదమ్మా, మంగళవారం మనకు
అద్దో ఏన్నా మంగళవారం ఉండదా?
ఉండదు సార్. సోమ సోమవారం, బుధవారము, శనివారం.
ఆ శనివారం
మళ్ళీ రాగి జావ వస్తుంది సార్ మంగళవారం. ఈరోజు రాగి జావ వస్తుంది.
ఇక్కడ ఉన్నారా స్టూడెంట్స్?
ఇక్కడ హెచ్ఎం
హలో హాయ్ హాయ్ రా. ఒరే ఏరా నువ్వు నువ్వు పోలీస్ ఆఫీసర్ రా ఇట్లా కొడుతున్నావు? హాయ్ హై ఫై హై ఫై కొట్టు కొట్టురా గట్టిగా గట్టి కొట్టు. Hi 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 hi. ఏ క్లాస్ వీళ్ళంతా? ఏ క్లాస్ వీళ్ళు? నువ్వే క్లాసు? వాళ్ళంతా మూడు నాలుగా వాళ్ళు?
మూడు నాలుగు
ఆహా, ఏం కింద కూర్చోన్నారు వీళ్ళంతా?
అంటే ఆయన చుట్టూ కూర్చోబెట్టుకొని చదువు చెప్తాడు సార్.
అవును, చదువు చెప్తాడా? ఏం చదువు చెప్తున్నాడా మీ సారు? మీ సార్ ఏం చెప్తున్నాడు నీకు?
అవి చెప్తున్నాడు సార్.
అరే అవంటే ఏందిరా, అదేందో చెప్పు నాకు.
పదాలు పదాలు
సార్ చెప్పి చదువు చూపించాడు.
చదువుతావా? ఏం రాశారు అక్కడ?
అప్పడం.
ఆ ఇష్టమా తినేది? నాకు ఇష్టం అప్పుడు. నీకు ఇష్టమా? నీకు ఇష్టమా లేదా అప్పడము?
ఇష్టం సార్.
ఓ రే, దీనికి భయపడకూడదు, ఓకేనా? ఏదంటే అది మాట్లాడాలి, ఓకేనా? ఎస్పెషలీ మీరు, ఓకేనా? ఏదనిపిస్తే అది ఏం చేయాలా? మాట్లాడేయాలా, ఆపుకోకూడదు ఎప్పుడు మనల్ని, ఓకేనా? ధైర్యంగా మాట్లాడాలా, ఓకేనా? ఇంకెవరు చదువుతారు నెక్స్ట్? నువ్వు చదువుతావా? నువ్వు చదువుతావా? నీకు రాదా? చూడు ఎంత ధైర్యంగా చెప్పింది, నాకు రాదా. నువ్వు చదువుతావా? చదువు ఏదైనా చదువు అక్కడ.
పాప ఫస్ట్ క్లాస్ సార్, అన్నీ వస్తాయి సార్. కానీ అన్నీ చెప్పడానికి పాప నామోషి ఉంటుంది సార్.
అవునా? బాగా చదువుకుంటారు లేదా? బాగా చదువుకోండి. మీ ఫుడ్ బాగుంటుందా? బాగుంటుందారా? ఏం పెడతారు రోజు నీకు? గుడ్డు ఇస్తారా లేదా?
సార్
ఇస్తారా? చిక్కీ స్వీట్ ఇష్టమా?
సార్.
దాచిపెట్టుకుంటా ఇంటికి తీసుకెళ్తావా దాన్ని చిక్కీని?
ఈరోజు రేపు తీసేసాను సార్ ఎగ్స్.